హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree mandir. చిన్న షార్ట్ వీడియో పెడుతున్నాను, మీకు అర్థం కావడం కోసం షార్ట్ కన్నా వీడియోలో చూపిద్దామని వీడియో ప్రమోషన్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి చున్నీస్ పర్పస్గా, లాంగ్ ఫ్రాక్ అంటే త్రీ బై ఫోర్త్ అలాగా పర్పస్గా ఇలా యూస్ఫుల్ అయ్యేట్టు ఒక పీస్ హండ్రెడ్ రూపీస్, జస్ట్ వంద రూపాయల రేట్లోనే మీకు యూజ్ అయ్యేట్టు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా వస్తుంది మొత్తం త్రీ మీటర్
ఎన్ని మీటర్స్? ఎన్ని మీటర్స్?
త్రీ మీటర్ బిట్స్ అండి.
ఓకే.
మూడు మీటర్ ఫుల్ పీసెస్, రెండున్నర నుంచి మూడున్నర దాకా ఫుల్ పీస్ వస్తుంది అండి. ఈచ్ పీస్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎవరికైనా నచ్చిన వాళ్ళు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, ఏ ఎన్నైనా కొనుక్కోవచ్చు. మీకు పీస్ టు పీస్ ఇలా ఓపెన్ చేసి క్లియర్గా మీకు అర్థం కావడం కోసం ఇదిగోండి, ఇలా బార్డర్ వన్ సైడ్ వచ్చేసరికి చిన్న బార్డర్ ఇస్తాడు, అండ్ సెకండ్ టైప్ వచ్చేసరికి ఇలా బిగ్ బార్డర్ ఇస్తాడు. కలెక్షన్ అనేది చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోకండి. స్టాక్ అనేది ఇదిగోండి, ఇలాగా పీస్ టు పీస్ ఇలాగా ఫుల్ పీస్ వస్తుందండి. ఇదిగోండి, ఇలా వస్తుంది ఒక ఫుల్ పీస్ మొత్తం చున్నీస్కి వాటికి లాంగ్ ఫ్రాక్కి, అంటే త్రీ బై ఫోర్త్ లాంగ్ చిన్న పిల్లలకి కూడా యూస్ఫుల్ అయ్యేట్టు మీకు చూపిస్తున్నాను. క్లాత్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. రెగ్యులర్ ఐటమ్ మన దగ్గర ఫ్యాబ్రిక్స్ ఇలాంటివి అందరూ యూస్ఫుల్గా తీసుకుంటున్నారు. ఇదిగోండి, ఎంత ఘేరా వచ్చింది చూసారా, ఇక్కడ నుంచి ఇంత పీస్ వస్తుంది, ఫుల్ పీస్ అన్నీ ఇలాగే వస్తాయి. దాదాపు త్రీ మీటర్స్ ఫుల్ పీస్ వస్తాయి. ఇదిగోండి, ఇంత పీస్ వస్తాయి.
పిల్లలకి ఫ్రాక్స్కైనా బాగుంటాయండి ఇవైతే.
మీకు చున్నీలకు కూడా చాలామంది తీసుకోవచ్చు.
పిల్లల ఫ్రాక్స్కి చాలా మెత్తగా ఉంటాయి.
ఇది ఆన్లైన్లో బాగా ఇప్పుడు కస్టమైజేషన్ చేసేవాళ్ళు ఏం చేస్తున్నారంటే two fifty three hundred rupees అమ్ముతున్నారు. మీరు తీసుకొని కస్టమైజేషన్ చేసుకోవచ్చు, అండ్ ఎవరికైనా సేల్ చేసుకున్న వాళ్ళు సేల్ చేసుకోవచ్చు. బెస్ట్ రేట్లో బెస్ట్ కలెక్షన్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. టీపీ కాదు కాబట్టి మీకు ఫుల్ పీస్ కాబట్టి చక్కగా యూస్ఫుల్ అవుతుంది. ఇదిగోండి ఇలాగా. అండ్ ఇది ఒకటి చూపిస్తాను, ఇది చూడండి, ఇది ఫుల్ ప్లెయిన్ పీస్ చూసారా. ఇది చక్కగా చున్నీకి కూడా నీట్గా ఉంటుంది చూసారా. ఏ డ్రెస్కైనా మ్యాచింగ్ అవుతుంది చక్కగా. ఇదిగోండి, ఇలా పీసెస్ ఉన్నాయి కదా, ఇలా చక్కగా మీకు యూస్ఫుల్ అయ్యేట్టు మీకు పర్పస్ కానీ మీకు ఒక సెట్టింగ్గా తీసుకొచ్చి పెట్టాం మీకు రేటుకి. ఇదిగోండి, ఇలాగ అన్ని పీసెస్ మీకు ఇలా వన్ బై వన్ ఇలా చూపిస్తానండి. ఎవరికైనా నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పీస్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ రేటుకి మళ్ళీ మళ్ళీ రాదు. చక్కగా ఇలాగే బండిల్స్ ఏమైనా కావాలన్న వాళ్ళు ఇలాంటి వెరైటీలో, సిల్క్ వెరైటీస్లో, జార్జెట్ వెరైటీస్లో మా దగ్గర ఉంటాయి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉంది. ఇలాంటి వెరైటీస్ కూడా త్రీ మీటర్ బిట్స్ మా దగ్గర ఇంకా బల్క్గా ఉంటాయి. మీకు ఇట్లాంటి త్రీ ఫుల్ కావాలంటే కనుక ఎక్కువగా కొనుక్కునే వాళ్ళు ఎవరంటే కనుక కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ కింద నెంబర్ ఇస్తాను, నా నెంబరు, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి ఇలాంటి three full bundles two bundles కొనుక్కునే వాళ్ళు కనుక బండిల్స్ ఫొటోస్ పెడతాం. నచ్చిన కట్లు తీసుకోవడం బండిల్ టు బండిల్ అది. అప్పుడు రేట్ అనేది సగానికి సగం కొన్ని హోల్సేల్ వాళ్ళకి ఐటమ్ బట్టి ఉంటా ఉంటాయి. ఇలాగ మీకు సింగిల్గా ఉన్న వాళ్ళు తీసుకునే వాళ్ళకి ఉంటే, బండిల్ వైజ్గా కొనుక్కునే వాళ్ళకి ఇంకొక రకంగా ఉంటాయి. నచ్చిన వాళ్ళు చూసుకొని కొనుక్కోవచ్చు. ఇప్పుడు చూసుకోండి, ఇలా ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఇప్పుడు మీకు చూపించే వీడియోలో అన్నీ మంచి ఫ్యాబ్రిక్స్లో తీసుకొచ్చాం. ఇదిగోండి, టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అండ్ హాఫ్ దాకా ఏదైనా వస్తుంది. మీకు నచ్చిన వాళ్ళు చూసుకొని ఏదైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి, హ్యాపీగా నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. క్లియర్గా మీకు పిక్స్ అన్నీ ఇలా క్లియర్గా మీకు చూపిస్తున్నాను, చూసారా? ఓన్లీ పీస్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా స్టాక్ లిమిటెడ్గా ఉంది. జస్ట్ వీడియోకి మీకు ఐడెంటిఫైకి మన దగ్గర ఏమేమి ఐటమ్ అని చాలామంది అడుగుతున్నారు. ఊరికనే జస్ట్ ఒక ఐటమ్ వీడియోకి వాళ్ళ వీడియో రిలీజ్ చేద్దామని చిన్న వీడియో ఒకటి ప్లాన్ చేసాం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ఇది రెయిన్బో కలర్. ఏ డ్రెస్కైనా బాగుంటుంది. ఇట్లాంటివి ఏంటంటే చున్నీస్కి మీకు చక్కగా డ్రెస్సెస్కి చున్నీస్గా పేరప్ చేసుకోవచ్చు, ఓనీస్గా కూడా పేరప్ చేసుకోవచ్చు. కొంచెం ఫ్యాన్సీగా ప్లెయిన్ మీద ఎలా ఉన్నా కానీ పేరప్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా ఉంది. ఇలాంటి కలరే మీకు ఫస్ట్ కూడా చూపించాను. ఇదిగోండి అసలు ఈ డ్రెస్ కుట్టించి చూడండి ఎంత బాగుంటుందో. టాప్కి మీకు ఓపెన్ చేసి చూపించాను చూడండి. ఇలా వస్తుంది మీకు చిన్న బార్డర్ స్టైల్, అదేమో పైకి వస్తుంది కిందకి వస్తుంది, కానీ మీకు వస్తుంది మొత్తం ఇలా క్రాస్ లైన్స్ వస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఇలాగా ఫ్లేవర్ స్టైల్. ఇది చూడండి ఇది ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది. ఆల్ ఓవర్ పీసెస్ మొత్తం black black with red colour combination, pink అండి. ప్రతి ఒక్క పీసెస్ బాగున్నాయి. కాటన్ బ్రాసో అంటారు ఇది. ఇదిగోండి షిబోరి పీసెస్ అన్నీ దేనికదే చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చూడండి చాలా ఫాలింగ్ మీటర్లు ఫాలింగ్ మీటర్లు అండ్ జరీ బోర్డర్ కాన్సెప్ట్లో ప్రతిసారి రావు, చక్కగా యూజ్ చేసుకోండి. ఇదిగోండి border concept Kalamkari Kalamkari మ్యాష్మెల్ డోలా కాన్సెప్ట్ చూడండి ఎంత నీట్గా షైనీగా ఉంది చూసారా, షైనీ షైనీగా ఉన్నాయి ప్రతి పీస్. ఇందులో మీకు అన్నీ బాగున్నాయి. ఇట్లాంటి బల్క్గా కొనుక్కున్న వాళ్ళంటే కాంటాక్ట్ చేయండి. అన్నీ ఏంటంటే ప్రతిదీ మీకు వివరంగా చెప్పాలంటే టైం సరిపోదు, అందుకని మీకు చూపిస్తున్నాను కొన్ని. కలర్ చూడండి ఎంత బాగుంది చూసారా, మంచి క్లాత్, క్లాత్ కూడా చాలా బాగుంటాయి. రఫ్ అండ్ టఫ్ ఆడుకోవచ్చండి, క్లియర్గా చెప్తున్నా. అండ్ స్క్రీన్ షాట్ అనేది కొంతమంది పెట్టట్లేదు, స్క్రీన్ షాట్ అని క్లియర్గా పెడితేనే మేము ఆర్డర్ తీసుకోగలం. మీకు అర్థం కావడం కోసం ప్రతి పీస్ ఇలా ఓపెన్ చేసి అన్నీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మీకు ఫుల్ శారీస్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇప్పుడు మాకు బ్యాక్ సైడ్ మీకు చూపించాగా ఫుల్ శారీస్ ఎవరైనా బల్క్గా కొనుక్కున్న వాళ్ళు, సేల్స్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు, ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళు, చిన్న షాపులు ఇలాగా పల్లెటూరులో ఎవరైనా ఉంటే కనుక మా షాప్కి విజిట్ చేయండి. బల్క్ ఆర్డర్స్ మీకు లక్ష రూపాయలు టూ ల్యాక్స్ స్టాక్ అయినా నా దగ్గర ఫుల్గా మెటీరియల్స్ ఉంటాయి. మిక్స్లు, seconds, C L, damage items, full saris item, pure dola, fancy saris, whatever all varieties మన దగ్గర ఉంటాయండి. మీకు వీడియోలో ఏంటంటే కొన్ని చూపించగలుగుతాం. షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. షాప్కి విజిట్ చేయండి, ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ చాలా ఉంటాయి. చూడండి ఇది ఎంత నీట్గా ఉందో బార్డర్ చూడండి, చాలా అంటే చాలా నీట్గానండి.
మీకు ఈ షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీకు లిమిటెడ్ ఛార్జెస్ వేస్తానండి. వీటి వరకు షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి ఒక పీస్ తీసుకున్న యాభైయే, రెండు పీసులు తీసుకున్న యాభై రూపాయలే. అండ్ త్రీ పీసెస్ తీసుకుంటే మటుకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది హండ్రెడ్ రూపీస్ వస్తుందండి. గుర్తుపెట్టుకోండి, వన్ అయినా టూ అయినా ఫిఫ్టీ రూపీసే తీసుకుంటాను. త్రీ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ వస్తుంది. త్రీ పైన ఎన్ని ఉన్నా కానీ ఇంకా కేజీస్ వైర్లు వస్తూ ఉంటాయి. మినిమం ఛార్జెస్ తీసుకోండి. బడ్జెట్ బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు యూస్ఫుల్ అయ్యేట్టు ఛార్జెస్ కూడా ఎక్కువ పడకుండా మీకు చెప్తున్నాను. ఫిక్స్డ్ ఛార్జెస్ వీటి వరకు మీకు తక్కువ పడేట్టు చెప్తున్నాను. ప్యాకింగ్ ఛార్జెస్ అన్నీ పెరిగినా వీటి వరకు మీకు ఆఫర్ ఇస్తున్నాను. చూడండి, బ్లాక్ అండి, చాలా లిమిటెడ్ కలెక్షను, స్టాక్ అయితే చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. Pink colour with blue colour border combination, pure mash mellow georgette అంటారు. అండ్ ఇది చూడండి, గ్రీన్ కలర్ రికో జెరీ అంటారు. ఎంత బాగుంది ఒక పీస్. ఇది hundred rupees, just hundred rupees. ఇలాంటి స్టాక్ నా దగ్గర చాలా ఉన్నాయి. ఒకవేళ హండ్రెడ్ టెన్ పీసెస్ పైన తీసుకునే వాళ్ళకి ఎవరికైనా కావాలంటే కనుక వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుందండి. కొంచెం వెయిట్ చేయాలి. టెన్ పీసెస్ అంటే మా టీం వాళ్ళు మీకు వీడియో కాల్లో కూడా స్టాక్ చూపిస్తారు. ఇంకా మోర్ దెన్ కలెక్షన్. ఇప్పుడు మీకు ఈ డోలా కావాలన్నా, సిల్క్ వెరైటీస్ కావాలన్నా హండ్రెడ్ రూపీస్ ఐటమ్స్లో సింగిల్గా కావాలన్నా తీసుకోవచ్చు. మీకు ఎక్కువగా కావాలనుకుంటే టెన్ పీసెస్ అయితే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను. ఇంకా మోర్ దెన్ కలెక్షన్స్ ఉంటేనే మీకు గుర్తు చేస్తున్నాను. ఓకేనా? Thank you.